Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కామారెడ్డి జిల్లా దోమకొండ సంగమేశ్వర మధ్య దాదాపు తొమ్మిది గంటల పాటు వరదలో చిక్కుకొని చివరకు ప్రాణాలతో బయటపడ్డటువంటి RMP Doctor ఉమామహేశ్వర్ గారు అలాగే వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా మనతో మాట్లాడతారు. ఇప్పుడు లైవ్ కాల్లో డాక్టర్ గారు అన్నారు. అసలు ఏం జరిగింది, ఆయన ఎలా వరదలో ఇరుక్కుపోయారు, తొమ్మిది గంటల పాటు అసలు ఎలా సస్టైన్ అవ్వగలిగారు, ఇవన్నీ ఆయన మాటల్లోనే విందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్ అసలు ఎక్కడికి వెళ్ళారు మీరు, ఎలా ఇరుక్కుపోయారు? వరదలో తొమ్మిది గంటల పాటు ఉండటం అంటే మాటలు కాదు, ప్రాణాలతో బయటపడడం అంటే నిజంగా అదృష్టం అని చెప్పాలి మీరు.
దోమకొండ టు సంగమేశ్వర్ నుంచి ఇట బీటీఎస్ బీటీఎస్ అంటే మన బిక్కనూరు టోల్ గేట్ ఉన్నది, అక్కడికి వెళ్దామని చూసినాం. వన్ ఫీట్ వాటర్ ఉంది కాబట్టి నేను అట్లా స్పీడ్ మీద వెళ్ళాను. వెళ్ళేటప్పుడు అక్కడ సెవెన్ ఎయిట్ ఫీట్స్ వచ్చింది అప్పటి వరకు.
అప్పుడే వచ్చేసిందా అండి?
ఏకదమ్ సడన్లీగా అకస్మాత్తుగా వచ్చింది.
అప్పటి అప్పటికప్పుడే వచ్చేసిందా వాటర్ అంతగానో?
అప్పటికప్పుడు ప్రళయ ప్రళయం లెక్క వచ్చిందమ్మ, ప్రళయం లెక్క వచ్చింది.
అమ్మో! ఓ
ప్రళయమే అది కాదు సార్ అమ్మ, ప్రళయం లాగా వచ్చి ఎక్దమ్ వస్తే అక్కడ చూసినాక ఇక వేరే ఏం ఆప్షన్ లేక కారు పట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాం కారు పట్టుకొని. అప్పటికి జేసీబీ వచ్చింది. జేసీబీ వచ్చి బకెట్ ముంగట పెట్టుకొని వస్తుండగా జేసీబీ తొలుకు ఆ కారు మేము ఇద్దరం అక్కడ పడిపోయినామమ్మ, వాగులో పడిపోయినాం.
ఓకే, వాగులో పడిపోయారా? ఓకే ఓకే.
వాగు ఆ వాగు అని పడిపోతే అక్కడ కారు పట్టుకొని అక్కడ పోంగా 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 ఒక మధ్యలో ఒక చెట్టు వచ్చింది,
ఓహో,
మామిడి చెట్టు వచ్చింది. మామిడి చెట్టు పట్టుకున్నాం మేము. నేను ఒక్కొని ఫస్ట్ పట్టుకున్నాం. నేను మాకు మా కొడుకు ఇంకా ఎక్కడ పోయిండో తెలియదు నాకు.
ఓకే.
ఎక్కడ పోయిండో ఒక half an hour one hour మధ్యలో ఒకసారి మా కొడుకు వచ్చింది ఇక ఈదుకుని. మా కొడుకు ఈత రాదు, నాకు ఈత వచ్చు,
ఓ, మీకే ఈత వచ్చు, మీ అబ్బాయికి రాదు. ఓకే.
సెవెంటీన్ ఇయర్స్ బాబు. ఇక మా అట్లా ఈదుకుంటూ ఈదుకుంటూ ఇక ప్రయత్నం చేసుకుంటా నీళ్లు మింగుకుంటా నీళ్లు మింగిండు ఒక రెండు మూడు సార్లు ఈదుకుంటూ నా దగ్గర దాకా వచ్చిండు.
అమ్మో.
ఇంకా ఆయన కనిపించలే
ఓహో.
నాకు, అతను కనిపించిండు. నేను మీద ఉన్నా కదా చెట్టు మీద,
ఓ,
నాకు కనిపిస్తే నేను పిలిచిన, నా దిక్కు చూసిండు. ఇక స్పీడ్ మీద నా దగ్గరికి వచ్చి చెట్టు మండ, ఆ చెట్టు మండ పట్టుకున్నాడు.
చెట్టు కొమ్మ పట్టుకున్నాడు.
చెట్టు కొమ్మ, అది పెద్ద మండ ఉన్నది సార్, కిందికి కిందికి ఉంది. అది పట్టుకొని ఒక వన్ అవర్ అట్లే ఉన్నాడు. ఇక ఆయన భయంలో పడ్డాడు కాబట్టి అట్లా ఉండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీదికి మెల్లమెల్లగా ఎక్కిండు అమ్మ,
ఓహో, చెట్టు పైకి ఎక్కిండు.
చెట్టు పైకి ఎక్కిండు.
మీరు అప్పటికే చెట్టు మీదనున్నారు,
నేను కిందనే ఉన్నా, ఆయన చూసుకుంటా.
మీరు కిందే ఉన్నారా?
నేను పోల్ పట్టు నేను పోల్ పట్టుకున్నా, కరెంట్ కంబ,
ఓ, కరెంటు పోల్ పట్టుకున్నారా?
కరెంట్ పోల్ పట్టుకున్నా నేను.
ఓకే. ఎంత దూరం మీరు ఇప్పుడు కారు మీద నుంచి కింద పడిన తర్వాత వాగులో ఎంత దూరం కొట్టుకుపోయారండి?
కరెంట్ పోల్ పట్టుకున్నా వన్ కిలోమీటర్ నర రెండు కిలోమీటర్లు అనుకోండి, రెండు కిలోమీటర్లు, Two kilometres.
అమ్మో, వన్ కిలోమీటర్ కొట్టుకుపోయారు. అయ్యో బాబు, మీకు ఈ ఊపిరి ఆడకపోవటం అట్లా అంత వాగులో ఫాస్ట్గా వాటర్ వస్తుంది కదండి, భయం వేయలేదా? అసలు చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము.
భయం ఉమ్, ద- భయం వేసిందమ్మా, ఏం చేయరాదు కదా అక్కడ, ఇక మన ప్రయత్నం కదా.
అదే కదా. దెబ్బలు తాకాయండి ఏమన్నా?
ఏం దెబ్బ తాకలేదమ్మా, కొంచెం కూడా తాకలేదు దెబ్బ. మా అబ్బాయికి కొంచెం బీ నట్టు అది కార్ది హ్యాండిల్ అది ఏంది బంపర్ పట్టుకున్నాడు కార్ది, అది ఏళ్ళు కట్ అయినాయి కొంచెం లైట్గా. నేను నాకైతే ఏం తాకలేదు, మా అబ్బాయికి మాత్రం బంపర్ పట్టుకున్నాడు, బంపర్ కాడ అది ఏళ్ళు కొంచెం కట్ అయినాయి, రెండు ఏళ్ళు.
అలా నీళ్ళల్లో ఎంత ఎంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది? మీరు ఎంతసేపు ఉన్నారు?
Nine hours
బాబ్బా అబ్బా, తొమ్మిది గంటల పాటు నీళ్ళలోనే ఉన్నారు.
నీళ్ళలో ఉన్నాం.
అమ్మో! అంటే అసలు వచ్చేదానికి ఏ మాత్రం ఆస్కారం లేకుండిందా సార్?
మొత్తం వాటరే అమ్మా, వన్ కిలోమీటర్ వాటర్, తిరుగులే వాటరే, మధ్యలో మేము. ఫ్లో ఎక్కువ ఫ్లో ఎక్కువ ఉంది
ఓకే, ఇంకా అక్కడనే ఆగిపోయి వెయిట్ చేస్తా ఉన్నారు నీళ్ళలోనే.
అంతే. అక్కడనే ఒక సిక్స్ సెవెన్ సెవెన్ థర్టీకి బయటకు వచ్చినాం అమ్మ, అక్కడనే వెయిట్ చేసుకుంటూ వాటర్ ఫ్లో తగ్గినాక బయటకు వచ్చినాం మేము.
మీకు ఎంతవరకు వచ్చిందండి వాటర్? ఏ ఏ లెవెల్ వరకు మీ వరకు వచ్చేసింది? మీ ఇక్కడ వరకు వచ్చిందా?
హెడ్ దాకా, హెడ్ హెడ్ దాకా వచ్చినాయి.
హెడ్ వరకు వచ్చేసిందా? అమ్మో!
ఉమ్.
అంటే మీ ఐస్ మాత్రం కనబడుతున్నాయి, ఇంకా ముక్కు గాలి పీల్చుకోవడానికి ఉంది అంతే.
అంతే అంతే అన్నమ్మా, అంతే.
ఓరి నాయనో! ఎవరు చూసారండి మరి మిమ్మల్ని?
ఎవ్వరు చూడలేరమ్మా, ఎవ్వరు చూడలేరు.
అయ్యో!
ఫ్లో తగ్గినాక మేమే ఆ పొలాల మధ్య నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసినాం బయటకు.
పక్క పక్కనే ఉన్నారు ఇద్దరు, మీరు మీ అబ్బాయి కూడా.
పక్క పక్కనే ఉన్నాం మేము.
అసలు అంటే దాంట్లో ఇప్పుడు వాటర్లో ఏవి పడితే అవి వస్తాయి కదండి, పాములు వస్తాయి, ఫిష్లు వస్తాయి, చాలా రకరకాలవి వస్తాయి, కీటకాలు ఏంటేంటో వస్తాయి, ఇంకా ప్రాణులు.
అది కూడా వచ్చినాయి అమ్మ, పోయినాయి
అలాంటివి ఏమన్నా వచ్చాయా అండి?
వచ్చినాయి అమ్మ, కాళ్ళకు తగులుకుంటా పోయినాయి. ఆ స్పీడ్కి ఏం ఆగుతాయి అక్కడ అవి? హై స్పీడ్ అమ్మా. ఉమ్, కా- కాళ్ళకు తగిలి
మరి భయ భయం అనిపించలేదా మీకు? భయం వేసి అసలు టెన్షన్ వచ్చేస్తుంది ఫస్ట్, భయం టెన్షను.
భయం ఉంది, టెన్షన్ ఉందమ్మా. ఇక మాకు ఇక ఎట్లున్నదంటే మాకు భయం అంటే మా కొడుకుని చూసి భయం అయింది. నేను పోతే మా కొడుకు ఎట్లా అనే ఆలోచనతోని ధైర్యం పెద్దగా చేసుకొని మా కొడుకు గురించి కష్టపడ్డా, ఇక ఎట్లయినా చేసి మేము బతికి బయటపడాలని ఆలోచనతోని ఈ ప్రయత్నం చేసినమ్మా, అంతే.
బహుశా ఆ ధైర్యమే మిమ్మల్ని కాపాడి ఉంటుందండి. మీ అబ్బాయి మీద ప్రేమ, ఆ ధైర్యం.
మా కొడుకు కాబట్టి, అదే కొడుకున్నాడు కాబట్టి ధైర్యం ఎక్కువైందమ్మా నాకు. ఇక
అదే అదే అంటున్నానండి.
నేను ఉంటే నాకు ధైర్యం ఒక్కరుంటే నేను ధైర్యం ఉండకపోతుంటేనమ్మా.
మరి తొమ్మిది గంటలు ఉన్నారు, చుట్టూరు నీళ్లు ఉంటాయి, కనీసం తాగడానికి ఒక చుక్క నీళ్లు కూడా ఉండవు.
లేవు అమ్మా,
కానీ ఎవరు ఎందుకు చూడలేదు అటు సైడ్? ఎవరు రాలే అండి ఆ టైంలో?
మొత్తం అడవి అమ్మా, అది ఎవ్వరు రాలేరు అక్కడ సైడు,
అదేలేండి, ఇంకా అంత వాటర్లో ఎవరు వస్తారులే అసలు.
ఎవ్వరు రాలేరమ్మా.
ఫస్ట్ మీరు బయటికి రాగానే ఏం చేశారు? Thank God అనుకున్నారా?
అయ్యో, హ్యాపీగా సంతోషపడ్డామమ్మా, బతికినాం బయటపడ్డామని ఆలోచన వచ్చింది. పైగా దేవుడు బతికి బతికించిండు శివుడు అని ఆలోచనతో బయటకు వచ్చినామమ్మ. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న ప్రజలు ఒక వంద వంద యాభై మంది వచ్చి దగ్గర తీసుకొని ఆ, బట్టలు ఇచ్చారమ్మా. ఈ బట్టలు ఇప్పించి బట్టలు వేసి కొత్త బట్టలు వేసిండ్రమ్మా సంగమేశ్వర వాళ్ళు.
అదే అదేలేండి. మరి ముందు చలి కూడా ఉంటుంది, వాటర్లో ఉన్నారు కదా, చాలాసేపు చలి పెట్టి కూడా ఉంటుంది మీకు.
వాళ్ళు ఆడుకున్నారమ్మా. చలి పెట్టిందమ్మా, అనికినాం బాగానే.
బాబోయ్! ఇంకా వచ్చిన తర్వాత ఏమి హెల్త్ ఇష్యూస్ రాలేదా అండి? మామూలుగానే ఉంది, ఫీవర్ అట్లేమి?
ఏది లేదమ్మా, ఆరోగ్యం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగుందమ్మా.
పోనీలేండి, దేవుడి దయ వల్ల. మీ మీరు తొమ్మిది గంటల పాటు అక్కడే చిక్కుకున్నారు, ఎవ్వరికి తెలియదు మీ ఇంట్లో వాళ్ళకి. మరి మీ భార్య కానీ మీ మిగతా వాళ్ళు మీ రిలేటివ్స్ కానీ అసలు ఏమైపోయారు, ఉమాశంకర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు అట్లా ఏమో ఆలోచించలేదా ఎవరు, భయపడలేదా ఎవరును?
ఇంట్లో అందరు భయపడ్డారమ్మా. వాళ్ళకి గా- వాళ్ళు బయటకు రావడానికి వీలే సార్, వీల్లేదమ్మా. బయటకు వాళ్ళు రావాలంటే వాళ్ళు వాళ్ళ రో వాళ్ళ రోడ్లు అన్ని కట్ అయినాయమ్మా వాళ్ళకు కూడా.
మీ నేటివ్ ఎక్కడండి అసలు?
దోమకొండ.
దోమకొండనే. ఓకే. మీ ఇంట్లో వాళ్ళు వెళ్ళిన వాళ్ళు అక్కడికి వచ్చారా లేదా అని రీచ్ అయ్యారా లేదా అని ఫోన్ చేసి ఉంటారు. మీరు తొమ్మిది గంటల పాటు లేరంటే మీ ఫోన్ కూడా లేదేమో?
ఫోన్ లేదమ్మా, పోయినాయి,
అదే అసలు కాంటాక్ట్ చేసేదానికి అవకాశం లేదు.
అవకాశమే లేదు.
ఓకే. కారు మొత్తం పోయిందండి,
కారు పోయిందమ్మా.
ఇక పనికిరాదు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవటమే.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసినాం, పంపిస్తున్నామ్మా ఇప్పుడు తీసి ఈరోజు కారు చేస్తాం.
ఆ కారు పోతే పోయిందిలేండి, మీరిద్దరు మంచిగా వచ్చారు కదా, కారుది ఏముందిలే. కానీ మీ మీ వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారా తెలిసిన తర్వాత? అంటే వాళ్ళకి అసలు ఏం అర్థమయ్యి ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏం వాళ్ళకి ఏం తెలియదమ్మా.
బయటకు వచ్చాక మీరే కాల్ చేశారా?
బయటకు వచ్చినాక ఇంటికి వచ్చినాక కాల్ చేసినామమ్మా.
అసలు ఇంటికి వచ్చేదాకా ఎవరికి చెప్పలే.
వాళ్ళ ఇంట్లో లేరు పోయేవారికని ఎవ్వరికి చెప్పలే.
వామ్మో, మీ ధైర్యం కూడా ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్ అండి, మీ ధైర్యానికి కూడా.
Thank you అమ్మ.
తర్వాత మీ మీరు మళ్ళీ సేవ్ అయ్యి వచ్చినందుకు కూడా నిజంగా దేవుడికి ధన్యవాదాలు చెప్పాలి అందరూ కూడా. నెక్స్ట్ మీకు ఇంకో జన్మ ఇది నిజానికి.
అంతే అబ్బమ్మా.
ఒకసారి మీ అబ్బాయితో మాట్లాడచ్చా?
మాట్లాడచ్చమ్మా.
ఒకసారి ఇవ్వండి. ఏం పేరు మీ పేరు?
మహేష్ మహేష్.
మహేష్. మహేష్ గారు, భయం వేసిందా ఆ రోజు? ఏంటి పరిస్థితి అసలు? మీ మీరు మీ మైండ్లో ఏమనుకున్నారో చెప్పండి ఒకసారి మాకు.
ఏమనుకోలే, మొత్తం అనుకోలే, కానీ బతి నాన్న ధైర్యం చెప్పిండు మొత్తం. ఈయన మోటివేషన్ ఇచ్చిండు, భయపడకు అది అని మోటివేషన్ ఇచ్చిన కొద్దీ ధైర్యం వచ్చేసి అట్లే ఇక ధైర్యంతోనే ఉన్నాం మొత్తం.
మీ వల్లే ధైర్యంగా ఉన్నానని నాన్నగారు చెప్తున్నారు, నాన్నగారి వల్ల ధైర్యంగా ఉన్నారని మీరు చెప్తున్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ధైర్యం తెచ్చుకున్నట్టుంది, అంతేనా?
అంతే.
అంతే.
మీకు ఈత కూడా రాదంట కదా, స్విమ్మింగ్ రాదంట కదా, మరి ఎట్లా వాటర్లో ఎలా వచ్చారు అసలు స్విమ్మింగ్ రాకుండా?
ఏమో ఇక అంతే దేవుని దయ. నాకు కూడా తెలియదు ఎట్లా వచ్చిందో.
నైన్ అవర్స్ ఉన్నారంట కదా వాటర్లో ఇద్దరు.
నైన్ అవర్స్ ఉంది.
అప్పుడు ఏమన్నారు నాన్నగారితో? ఏమన్నా మాట్లాడారా మీరు? ఏమన్నారు నాన్నగారితో?
అన్నయ్య ఇట్లా బయటకు వచ్చుడు ఎలా అని అన్నా, ఉందాం టూ డేస్ అయినా ఇట్లే ఉందాం, మంచిగా ఉన్నా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. ఇక నైన్ అవర్స్ కాగానే ఫ్లో తగ్గిపోగానే మెల్ల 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 మెల్లగా వచ్చేసింది.
భయమేసిందా చాలా?
చాలా భయమేసింది.
మీ మమ్మీ ఏమన్నారు వచ్చిన తర్వాత?
ఇంకే ఎవరికి తెలియదు అంటే వచ్చిన తర్వాత ఎవరికి తెలియదు.
వచ్చాక మీరు చెప్పుంటారు కదా ఇట్లా ఇట్లా అయిందని.
మార్నింగ్ తెలుసు వాళ్ళకి, నైట్ కూడా ఏం తెలియదు. ఫోన్ చేసి ఎందుకు సేఫ్ అంటారో అర్థమైంది వాళ్ళకి కూడా.
ఓహో, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ అయినాయో తెలియదు. మీ ఫోన్ కూడా పోయిందా? రెండు ఫోన్లు పోయినాయి.
నా ఫోన్ కూడా వెళ్ళిపోయింది.
ఓకే ఓకే. మరి పొద్దున్నే తెలిసిన తర్వాత ఏమన్నారు మమ్మీ?
ఏడ్చిర్రు అందరు ఇక ఏడవరా?
ఏడ్చారా? మీరు కూడా ఏడ్చారా వాటర్లో ఉన్నప్పుడు? ఏడవలేదా?
ఏడవలే ఏడవలే.
ఏడవలేదా? ఓకే, భయంగా ఉన్నారు తప్ప ఏడవలేదు. పోనీలే, అదృష్టం కొద్దీ మంచిగా ఇద్దరు బయటకు వచ్చారు నాన్నగారు మీరు. మీకు ఆల్ the very best. ఏం చదువుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఇంటర్ అయిపోయింది.
ఓకే, నెక్స్ట్ ఏంటి మీ గోల్?
డాక్టర్ అవ్వాలని.
ఓ, అందుకే మేబీ మీరు సేఫ్గా వచ్చినట్టున్నారు. డాక్టర్ అయ్యి మంచిగా సర్వీస్ చేయండి. Thank you doctor గారు. నమస్తే అండి మీకు కూడా.